హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Crazy jyoshu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోనైతే బాస్మతి రైస్తో మనం మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. అదే వీడియో అండి. చేయరాని వాళ్ళు సైతం ఈజీగా చేసుకునే మటన్ బిర్యానీ. ఇదివరకైతే నార్మల్ రైస్తో మటన్ బిర్యానీ పెట్టానండి. Mutton curry, mutton biryani, chicken rice, Telangana style chicken rice అలాగా పెట్టాను. ఇది ఇప్పుడైతే బాస్మతి రైస్తో మటన్ బిర్యానీ ఎలా చేయాలనేది చూద్దామండి. చాలామంది Crazy jyoshu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. బాస్మతి రైస్ని అయితే మనం అలాగా చూపించాను కదండి, 4-5 సార్లు అలాగా వాటర్లో కడుక్కోవాలండి. మరి బాగా ట్రెస్ ఇయ్యద్దు, బియ్యం కడిగేటప్పుడు బాగా నలపకూడదు. బియ్యాన్ని బాగా ఇలా గట్టిగా కడగకూడదు, లైట్గా కడగాలన్నమాట. అలా కడిగి వాటర్లో అరగంట నానేసి నీళ్ళు పంపేసి పెట్టేసుకోవాలి. మనం ముందుగా అయితే రైస్ ఉడికించుకోవడానికి అయితే కడాయి పెట్టేసుకొని, గిన్నె పెట్టేసుకొని, స్టవ్ వెలిగించి గిన్నె వేడయ్యాక నెయ్యి ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకులు, లవంగాలు, చెక్క, జాజికాయ, మరాఠీ మొగ్గలు, యాలకులు అలాగ వేసుకొని అవి వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కస్తూరి మెంతి, ఇలాగ బిర్యానీ మసాలా అది కొంచెం అది కొంచెం వేసుకొని సాజీర, గసగసాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా ముక్కలు 4-5 క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. అవి కాస్త వేడయ్యేదాకా వెయిట్ చేయాలి. కాస్త ఉడికాక వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకొని మనం గంటకు పైగా నానబెట్టుకున్న బిర్యానీ రైస్ అయితే వేసుకోవాలి. వాటర్ మాత్రం గ్లాస్కు గ్లాస్ వాటర్ మాత్రమే పోయాలండి. గ్లాస్కు 2 గ్లాసుల వాటర్ అయితే పోయొద్దు బిర్యానీ రైస్కు. మనం ముందుగానే నానబెట్టుకొని ఉంటాం కదండి. దీనిలో 75-80% ఉడకాలండి. 80-85% ఉడికితే సరిపోతుంది కాబట్టి గ్లాస్కు గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. రైస్ని అయితే 80% ఉడికించుకుంటే సరిపోతుందండి. బిర్యానీ రైస్ను, బాస్మతి రైస్ను 80% అలా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నీళ్ళు ఎక్సెస్ తీసేయాల్సిన అవసరమే ఉండదు. కరెక్ట్గా 80% ఉడుకుతుంది అన్నమాట. గ్లాసు బియ్యానికి గ్లాసు వాటర్ పోస్తే మనం ఇటు పక్కన అయితే మటన్ బిర్యానీ కోసం మరో బిర్యానీ గంజిని అయితే పెట్టాను పొయ్యి మీద.
దానికోసం అయితే ఇది ఉడుకుతుంటే ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఇలా చూసుకోవాలండి మధ్య మధ్యలో రైస్ ఉడికిందా లేదా అనేది అయితే. ఇదంతా ప్రాసెస్ చేయడానికి అయితే 7-8 అవర్స్ పట్టిందండి. ఎక్స్పర్ట్కి అయితే 4 అవర్స్ 5 అవర్స్ ఖచ్చితంగా పడుతుంది. ఫైనల్గా అయితే ఇలా వస్తుందన్నమాట రైసు. మనం చూసుకుంటే అలా విరిగిపోతుంది అన్నమాట. ఇది ఉడికినట్టు 80% ఉడికినట్టు అండి. మనమైతే బిర్యానీ మసాలా అయితే తయారు చేసుకుందామండి. లవంగాలు, యాలకులు, చెక్క, అనాస పువ్వు, మరాఠా మొగ్గ, జాజికాయ, కస్తూరి మెంతి, గసగసాలు, సాజీర ఇవన్నీ వేసి మెత్తగా నూరుకోవాలండి. మనమైతే బిర్యానీ కోసం అయితే హాఫ్ కేజీ మటన్ తీసుకుంటున్నాం. బోన్లెస్ మెత్తడిదే తీసుకుంటున్నాం అన్నమాట. మంచిగా వాటర్లో ఒకటికి 2 సార్లు కడుక్కోవాలండి. క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మన సరిపడినంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు వాళ్ళు ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, మసాలా పొడి, మనం దాంట్లో నూరి పెట్టుకున్న గరం మసాలా పొడి, బిర్యానీ మసాలా మామూలుగా మసాలా పొడి అన్నమాట. ఇది కారము అన్నీ సరిపడినంత వేసుకోవాలి. వేసుకొని మనం నూరి పెట్టుకున్న మసాలా పొడి అని చెప్పాను కదండి, అదే బిర్యానీ మసాలా. పెరుగు వేసుకోవాలన్నమాట. పెరుగు వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. అన్నీ చూసుకుంటూ సరిపడినంత వేసుకోవాలండి. అలా వేసుకున్నంత కలిసేటట్టు కలపాలి. మటన్కి అంత ముక్కలకు పట్టేటట్టుగా మొత్తం కలిసేటట్టుగా అలా కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిసేటట్టుగా అలా కలుపుకొని మనం అయితే మూత పెట్టేసుకొని 1 అవర్ పైన పక్కన పెట్టేసుకుందాం. మనం దానికోసం అయితే బిర్యానీ కోసం అయితే పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయలు, క్యారెట్లు, టమాటాలు, కొత్తిమీర, పుదీనా కావాల్సినంత రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే బిర్యానీ కోసం అయితే బిర్యానీ గంజనైతే తీసుకున్నానండి. కాస్త ఎక్కువగానే చేస్తున్నాను కాబట్టి 2 కేజీల పైన చేస్తున్నాను కాబట్టి అలాగా పెద్ద గంజనైతే తీసుకోవడం జరిగింది.
మనమైతే ఫస్ట్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని, మొత్తం నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదండి, వారి కోసం నెయ్యి నూనె వేసుకుంటున్నాను సరిపడినంత. అవి వేడెక్కడానికి అయితే కాస్త టైం పడుతుంది. అవి వేడయ్యాక మనం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేపుకుందామండి. వేగడానికి కాస్త చాలా ఎక్కువ టైమే పడుతుంది. ఆనియన్స్ వేగడానికి అయితే చాలా ఎక్కువ టైమే పడుతుందండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపాలి కదండి. వంట వీడియోలు షూట్ చేయడం అయితే కష్టమేనండి. ఒక్కదాన్నే వంట చేసుకుంటూ వీడియోలు తీసుకోవడం అయితే చాలా కష్టమే. నాలాగా చాలామంది చేసి పెడుతున్నారు కదండి. నాకు దేనికంత కష్టం అనిపించలేదు, కానీ బిర్యానీకి మాత్రం కష్టం అనిపించిందండి. అలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. మనం అదే దాంట్లో జీలకర్ర, బిర్యానీ ఆకు, జీలకర్ర ఒకదాని తర్వాత ఒకటి అలా వేసుకోవాలన్నమాట. జీలకర్ర, సాజీర, మరాఠా మొగ్గలు, అనాస పువ్వు, జాజికాయ, కరక్కాయ, అలాగా లవంగాలు, యాలకులు, చెక్క, కస్తూరి మెంతి అలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలన్నమాట. వేసుకొని వేగేదాకా వేపాలి. ఆల్రెడీ వేడిగానే ఉంటుంది కాబట్టి తొందరగానే వేగిపోద్ది. కస్తూరి మెంతి వేసుకోవాలి. అనాస పువ్వు అయితే కాసంతే వేసుకోవాలి. మిరియాల పౌడర్ కూడా చేసేసుకోవాలండి. అందులోనే మిరియాలు కూడా వేసుకోవాలి. మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు అవి వేగేదాకా వేయించాలి. వేయించిన తర్వాత, వేగనిచ్చిన తర్వాత మనం పచ్చిమిర్చి ముక్కలు, అలాగా క్యారెట్, టమాటా వేస్తే ఏమవుతుందంటే అండి, మటన్ తొందరగా ఉడికిపోతుంది అన్నమాట. బిర్యానీ ఆకు, టమాటా మటన్ తొందరగా ఉడికేలాగా చేస్తుంది. అందుకే టమాటా ముక్కలు వేస్తున్నాను. వేగేదాకా వేపుకోవాలండి కాస్తంత. వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అలాగా వీడియో తీసుకుంటూ చేయడం కష్టం అవుతుంది. కాస్తంత పసుపు అన్నమాట.
మసాలా పౌడర్ అంటే కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోవాలి. ఇది ధనియాల పౌడర్ అన్నమాట. మనం కలిపి పెట్టుకున్న మటన్ అన్నమాట. 1 అవర్ పైగానే అలాగా చేసి పెట్టాను. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ అలాగా వేసుకోవాలి. మనం నూరుకున్న బిర్యానీ మసాలా అన్నమాట. బిర్యానీ మసాలా చూపించాను ఇది వరకు వీడియోలో. నార్మల్ రైస్తో మటన్ బిర్యానీ చేసినప్పుడు చూపించాను. మూత పెట్టేసుకొని ఉడకనిద్దాం. అటుపక్క బిర్యానీ బాస్మతి రైస్ అన్నమాట. మటన్ కర్రీ కోసం మటన్ అన్నమాట అది. మసాలా పౌడర్, బిర్యానీ మసాలా ఇలా వేసుకొని అంత కలిసేటట్టుగా కలుపుకొని ఉడికించుకుందాము. ఇలా ఆయిల్లోనే చాలాసేపు ఉడకాలండి. ఎక్కువ ఆల్మోస్ట్ ఆయిల్లోనే ఉడికించడానికి ట్రై చేయాలి, లేకపోతే ఉడకదు. అలా కలుపుకుంటూ చూసుకుంటూ ఆయిల్లోనే ఉడికించాలి. అలా వాటర్ రావాలి. వాటర్ వచ్చాక సాల్ట్ వేసుకోవాలన్నమాట. అలా ఎంతసేపు ఉడికితే కానీ అలా వాటర్ రాలేదన్నమాట. మసాలా పౌడర్, మనం నూరుకున్న మసాలా పౌడర్ అది. కాసన్ని నీళ్ళు పోయాలండి, మరి ఎక్కువగా పోయకూడదు. అలా పోసుకొని అలా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మరొక ఉడుకు ఉడకరించుకోవాలి. ఎంత బాగా ఉడికిస్తే మటన్ అంత తొందరగా ఉడుకుతుంది అన్నమాట. మటన్ ఉడికిందా లేదని చూసేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మనమైతే ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేద్దాము. పుదీనా కొత్తిమీర అయితే జలుబును దగ్గును దూరం చేయడానికి మంచిగా బాగుంటుంది అన్నమాట. ఫ్లేవర్ కూడా బాగుంటుంది. బిర్యానీలోకి అయితే పుదీనా కొత్తిమీర బాగానే పడుతుందండి. లేయర్ లేయర్లు వేయడానికి కూడా మనం బాగానే తెంచి పెట్టుకోవాలి. అలా వేసుకొని అంత కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఆ పీసెస్ ఉడికినాయా లేవా అని చూద్దాము. అంతవరకు దాకా ఉడికేంతవరకు కూడా ఉడికించుకోవాలన్నమాట. అలా తీసి చూడాలి, పీసెస్ అనేసి ఉడికినాయా లేవా అని అయితే చూడాలి. కాలుడైతే బాగా కాలుతుందండి.
ఇలా కాలేడితే చూడాలి. ఉడికిన తర్వాతనే వేసుకోవాలి, లేకపోతే ఉడకడం చాలా కష్టం, తినలేకపోతాము. ఆడవాళ్ళకు వంట డైలీ వారి వంట చేయడం ఎంత కష్టమో చూడండి. చేతులు కాలుకుంటూ ఉంటాయి కదండి. కాలుతున్నా కూడా అలా చూడాలి, తినాలంటే తప్పదు. మనమైతే అలా మనం ఉడికించి పెట్టుకున్న బిర్యానీ బాస్మతి రైస్ని అయితే అలా వేసుకుందాము. చెప్పాను కదండి, గ్లాస్కి గ్లాసు పోతే నీళ్ళు ఎక్సెస్ నీళ్ళు లేకుండా ఉంటుంది, ఆడికాడికి ఉంటుందని. గరిట పెట్టి తేవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఆడికాడికి అది 80% ఉడికిందండి రైస్ అయితే. అలా లేయర్గా మనం వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ అన్నమాట. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకుందాము. వేసుకున్నంత అన్నం అంతా అయ్యేటట్టుగా కలుపుకోవాలి. మరొక లేయర్గా వేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న రైస్ని బట్టి 2 లేయర్లు, 3 లేయర్లు, అలా 4, 5 మనం వేసుకున్న క్వాంటిటీని బట్టి లేయర్స్ వేసుకోవాలన్నమాట. అలా స్ప్రెడ్ చేసేసుకొని మళ్ళీ లేయర్ కింద బ్రౌన్ ఆనియన్స్ మొత్తం వేద్దాము. నేనైతే 2 లేయర్లాగా వేసాను. మళ్ళీ పుదీనా, కొత్తిమీర, డెకరేషన్ బాగుంటుందని క్యారెట్ ముక్కలు కూడా మిగిలినవి పైన వేసాను అన్నమాట. కింద వేస్తే సరిపోదు కానీ డెకరేషన్ కోసం అని అలా ఉంచాను. పైన కూడా 80% దమ్ ఇవ్వాలి కాబట్టి, 20% దమ్ ఇవ్వాలి కాబట్టి అలా ఉంచాను. పైన కూడా మళ్ళీ నెయ్యి వేసాను అన్నమాట, బాగా వస్తుంది ఫ్లేవర్ అని. ఈ బిర్యానీ అయితే చాలా బాగా కుదిరిందండి. చాలాసార్లు చేస్తూనే ఉంటాను. బాగా టేస్ట్ వచ్చింది. అందరు చాలా బాగుంది అన్నారు. అలా ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టేసుకొని దమ్ ఇచ్చేద్దాము. అలా బరువు పెట్టేసి 10-15 నిమిషాలు దమ్మిస్తే కమ్మటి బిర్యానీ అయితే తయారైపోతుందండి మటన్ బిర్యానీ. తీసి చూద్దాము ఎంతవరకు వచ్చింది ఏంటనేది. మరొక 5 నిమిషాలు ఉడికించాలి ఒకసారి. ఇలా ఫుడ్ కలర్ లాంటిది ఏం యాడ్ చేయలేదండి. కింద ఉన్న కర్రీ అలాగ బయటకు వచ్చి అలా వచ్చేసింది. కలరు బాగా వచ్చింది. ఫైనల్గా కలర్ఫుల్గా ఉండింది, సూపర్ టేస్టీగా కూడా ఉండింది.
చూడండి ఎంత బాగుంది. కలర్ ఫుడ్ కలర్ లాంటిది ఏమీ వేయలేదు. మనం వేసిన మసాలాలే అలా వచ్చేసింది అన్నమాట. వీడియో అయితే మీకు చాలా తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. దానికోసం అయితే మనం మటన్ కర్రీని అయితే ప్రిపరేషన్ చేసాం కదండి. మటన్ కర్రీ అన్నమాట. Mutton biryani, mutton curry super combination. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. క్రేజీ జోష్ యూట్యూబ్ ఛానల్ను చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ పైన మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలండి. లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా mutton curry, mutton biryani, chicken curry ఇలా చాలా రకాల కర్రీస్లు అయితే వంటకాలు అయితే ఉన్నాయండి. ప్లీజ్ చెక్అవుట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ చేయాలో కామెంట్లలో చెప్పండి. Thank you so.